Hi friends, welcome back to my channel. ఇదేంటి చూస్తున్నారా? రాజమండ్రి నుంచి భీమవరం వచ్చే బస్సు ఇది. రావులపాలెం వచ్చేటప్పటికి జనాలు చూసారు ఎలాగ ఎక్కుతున్నారు. రాజమండ్రిలోనే ఫుల్ అయిపోయింది బస్సు, అసలు ఖాళీనే లేదు. కూర్చోవడానికి చోటు లేక చాలామంది నుంచున్నారు. రావులపాలెం వచ్చేటప్పటికి దిగేవాళ్ళని దిగనివ్వట్లేదు, ఎక్కేవాళ్ళు తోసుకొని మరీ ఎక్కేస్తున్నారు. ఆ కండక్టర్ అంతంత గట్టిగా అరుస్తున్నా అతని మాట ఎవ్వరూ పట్టించుకోవట్లేదు. ఒకళ్ళ మీద ఒకళ్ళు పడిపోతున్నారు. ఇంత తోసుకొని ఎక్కడం అవసరం అంటారా జనాలకి? నెక్స్ట్ బస్సు వస్తుంది ఆగండి అమ్మ, దాని మీద రండి అంటే ఎవరి కంగారు వాళ్ళది. ఊపిరి ఆడక ఏడ్చిన వాళ్ళు కొంతమంది, చిన్నపిల్లలు, ముసలోళ్ళు, పెద్ద పెద్ద అరుపులు కేకలు బస్సులోని ఎంత బీభత్సం చేశారంటే ఆ కండక్టరు చాలామందిని దింపేసినా సరే మళ్ళా ఎక్కేవాళ్ళు ఎక్కేశారు. అంత అలాగా ఒకరినొకరు తోసుకొని ఎక్కడం వల్ల ప్రయాణం సుఖవంతంగా సాగుతుంది అంటారా? ఫ్రీ బస్సులు వచ్చిన కాడి నుంచి జనాలు తెగ తిరుగుతున్నారు. పండగ ఆ రోజు పండగ.